మన కాళ్ళు చేతుల వేళ్ల మీద గోర్లు ముందుకు పెరగటం ఆరోగ్యకర లక్షణం. అయితే కొంతమందిలో మాత్రం వేళ్ల మీది గోర్లు ముందుకు కాకుండా వెనక్కి పెరుగుతూ చర్మంలోకి చొచ్చుకెళ్తూ ఉంటాయి. చేతి వేళ్ల కంటే కాలి వేళ్లల్లోని, ముఖ్యంగా కాలి బొటని వేలిలో ఇలాంటి సమస్య ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాలి గోరు వెనక్కి పెరగటం వల్ల వేలి కొస భాగంలో తీవ్రమైన నొప్పితో పాటు కొన్నిసార్లు ఇన్ఫెక్షన్లు కూడా సోకుతూ ఉంటాయి. ముఖ్యంగా మధుమేహుల్లో వేళ్లకు ఫంగల్ ఇన్ఫెక్షన్ల ముప్పు ఎక్కువగా ఉంటుంది. ఇన్గ్రోయింగ్ నెయిల్స్గా పిలిచే ఈ సమస్యకు కారణాలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మన కాళ్ళు చేతుల్లో గోళ్లు పెరగటం అనేది నిరంతర ప్రక్రియ. శరీరంలోని కెరటిన్ అనే పదార్థం వల్ల గోళ్ళు వెంట్రుకలు పెరుగుతుంటాయి. చేతి వేళ్లు నెలకి మూడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల పొడవు పెరిగితే కాలిగోళ్ల వేళ్లు కాస్త నెమ్మదిగా నెలకు ఒకటి పాయింట్ ఆరు మిల్లీమీటర్ల దాకా పెరుగుతూ ఉంటాయి. సాధారణంగా గోళ్లు చర్మం పైభాగంలో ముందుకు పెరుగుతూ ఉంటాయి. అయితే కొందరిలో మాత్రం గోళ్ల కొసలు చర్మంలోనికి చొచ్చుకుపోతున్నట్లుగా పెరుగుతాయి. ఈ సమస్య చేతి వేళ్ల గోళ్లతో పోలిస్తే కాలిగోళ్ల కొసల్లో ఎక్కువగా కనిపిస్తోంది. ఇలా గోళ్ల చివర్లు చర్మంలోకి చొచ్చుకుపోవటం వల్ల ఆ ప్రాంతంలో నొప్పి రావటం, ఒకవేళ అక్కడ ఇన్ఫెక్షన్ల లాంటివి తయారైతే దానివల్ల ఆ ప్రాంతంలో చీము చేరటం, కందిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. వైద్య పరిభాషలో ఈ సమస్యను ఇన్గ్రోయింగ్ నెయిల్స్ అని, అంగ్విస్ ఇన్ కార్నటస్ అని పిలుస్తారు. గోళ్లు ఇలా చర్మంలోకి వెనక్కు పెరగటం అనేది ఎవరిలోనైనా కనిపించవచ్చు. అయితే చిన్నపిల్లలతో పోలిస్తే పెద్దవారిలోనే ఈ సమస్య ఎక్కువని చెబుతారు డాక్టర్లు.
ఇన్గ్రోయింగ్ టోనెయిల్ పేరులోనే ఉన్నట్టుగా ఏంటంటే నెయిల్ అనేది నార్మల్గా అందరికీ చూస్తే ఏంటంటే హెమిస్పెరికల్గా ఉంటా ఉంటుంది. ఈ ఇన్గ్రోయింగ్లో ఏమవుతుందంటే ఇన్స్టెడ్ ఆఫ్ అలా హెమిస్పెరికల్గా అవుట్ సైడ్కి వెళ్ళవలసింది ఏంటంటే ఇన్సైడ్కి పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెయిల్ చూసుకుందాం. ఈ నెయిల్ చూస్తే మనకి ఇలాగా ఏమి ఎలాగా సెమీ సర్క్యులర్గా అలా ఉంటుందన్నమాట. ఇది అబ్నార్మల్గా ఇన్సైడ్ వెళ్ళిపోతే ఈ అంచుల్లోంచి లోపలికి డెప్త్లోకి వెళ్ళిపోతే that is ingrowing toenail. So this is the condition definition. ఇది ఇది టెల్ టెస్ట్ మన ఇన్ఫ్యాక్ట్ వన్ చెప్పాలంటే one of the spot diagnosis అనమాట. చూసుకుని మనం కూడా చెప్పేయచ్చు అనమాట. ఇన్ మెడిసిన్లో ఏంటంటే చూసి బాగా ఇలా ఉండి కొంచెం లావుగా ఉండి ఫింగర్ అక్కడ ఇన్ఫెక్ట్ ఏమైతే చూడంగానే చెప్పే డయాగ్నోసిస్లో ఇన్గ్రోయింగ్ టోనైల్ ఒకటి అనమాట. దీనికి ఇన్వెస్టిగేషన్స్ అలాంటిది ఏమీ అవసరం లేదు. It's a tell tale sign లాగా ఉంటుందన్నమాట. సో ఇది ఈ ఇన్గ్రోయింగ్ టోనైల్ ఎంత కామన్ అంటే రిలేటివ్లీ కామనేనండి, అంత రేర్ డిసీజ్ కూడా ఏం కాదు. But it's a more of a nuisance అనమాట.
అంటే ఎవరికి ఏ ఏజ్లో ఎప్పుడు వస్తూ ఉంటుంది? యూజువల్గా ఇది లెస్ దాన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో అంతగా ఎక్కువ చూడమండి ఈ ఏజ్లో, అంత ఆ ఏజ్లో. తర్వాత అడాల్సెన్స్ కానించి ఆర్ కొంచెం ఎప్పుడైతే మనం we start wearing the footwear, especially the shoe అనమాట. ఈ షూ వేసుకునే వాళ్ళల్లో చాలా especially tight shoe, pointed shoe very common అనమాట, ఇంకా కామన్. ఎప్పుడైతే ఈ స్టార్ట్ కంప్రెస్ చేసి చేస్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ సైడ్ ఈ సైడ్ నొక్కుని స్లోగా మెకానికల్గా ఏమవుతాయంటే అంతకుముందు ఏం లేని జబ్బుని మనం లిటరల్గా క్రియేట్ చేస్తున్నాం ఆ compression compression because of the tight shoe వల్ల ఆర్ పాయింటెడ్ షూ వల్ల or even sometimes high heels also can cause. So దాన్ని చేసి ఆటోమేటిక్గా స్లోగా వన్స్ అది మొదలైందంటే దాన్ని రాదండి, మళ్ళీ వెనక్కి రాదనమాట. So it becomes a nuisance. So that's one of the commonest causes. So then తర్వాత what are the other causes? ఇంకా జెనెటికల్గా కూడా కొంతమందికి తేడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫ్యామిలీస్లో ఏంటంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఈ టైప్ నెయిల్ కాకుండా రక ఇంకా బాగా లిటరల్లీ సర్క్యులర్ పూర్తిగా చాలా స్మాల్ సర్కిల్లా చూస్తాం అనమాట. ఈ స్మాల్ సర్కిల్ అంటే లిటరల్ పైకి బాగా లేచిపోతుంది, లేచి డెప్త్లోకి వెళ్ళిపో, అటువంటి వాళ్ళలో కూడా కొద్దిగా కామన్ అవుతూ ఉంటుంది వీళ్ళకి. Then మూడోది ఏదన్నా ట్రామా వల్ల కానీ ఆ దెబ్బ ఆ పార్ట్ డ్యామేజ్ అయితే కనుక కొంతవరకు మనకి మళ్ళీ తిరిగి గ్రోత్ అయ్యేటప్పుడు ఏంటంటే అది లోపలికి అవ్వచ్చు అనమాట ఆ ఏరియాలో. ఇంకా అనదర్ థింగ్, ఇంకా నాలుగో చూస్తే infections is one of the common things అనమాట. ఈ ఇన్ఫెక్షన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికి బాగా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏంటంటే బాగా చేసుకోవటం కోసం ఏంటంటే గోర్లు కట్ చేసేటప్పుడు అంటగ అంటకత్తిరిస్తారు, అంటే లిటరల్గా డెప్త్లోకి వెళ్ళిపోతారు అనమాట, ఎస్పెషల్లీ ఆన్ the sides అనమాట. ఈ సైడ్స్లో ఈ సైడ్స్లో బాగా డెప్త్కి వెళ్ళి కట్ చేయటం తీసుకోవడం అనేది లిటర్ ఇలా కట్ చేస్తే చేయకూడదండి. లిటరల్గా అది ఆ గోర్ షేప్ ఎలా ఉందో మోరాలెస్ అలాగే కట్ చేయాలన్నమాట. సో ఎక్కువ డెప్త్కి వెళ్ళామంటే అక్కడ ఈ ఏరియాలో ఏమవుతుందంటే సపోర్ట్ పోతుంది, సపోర్ట్ పోయి ఆ నెయిల్ మళ్ళీ లోపలికి తిరుగుతుంది అనమాట. అక్కడ మొదలయ్యి అదే టైంలో ఏంటంటే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పారోనికి అంటారనమాట. సో అలా రిపీటెడ్ పారోనికి వల్ల ఏమవుతుంది, గోరు చుట్టూ లిటరల్గా చెప్పాలి, గోరు చుట్టూ ఏమవుతుందంటే ఆ నెయిల్ కొంచెం డిఫార్మిటీ మొదలవుతూ ఉంటుంది అనమాట. Then it can become ingrowing toenail.
కాలి వేళ్లల్లో గోరు వెనక్కి పెరగటం ఎక్కువగా బొటన వేలిలో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా సాక్స్ వేసుకుని బూట్లు ఎక్కువగా తొడిగే వారిలో ఈ కాలి గోళ్ల వేళ్ల కొసలు చర్మం లోపలకు పెరుగుతూ ఉంటాయి. అలాగే కాలి వేళ్లకు జరిగే ప్రమాదాలు, కొన్ని ఫంగస్ ఇన్ఫెక్షన్లు, గోళ్లు మరీ వేగంగా పెరగటం లేదా నెమ్మదిగా పెరగటం, గోళ్లను మరీ లోపలికి కత్తిరించుకోవటం ఇవన్నీ కూడా ఈ సమస్యను తెచ్చిపెట్టేవే. కాలి గోళ్లు చర్మం లోపలకు పెరగటాన్ని అలాగే వదిలేస్తే అది ఇన్ఫెక్షన్గా మారి చివరకు ఆ ఇన్ఫెక్షన్ ఎముకలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. షుగర్ జబ్బుతో బాధపడే వారిలో కాలివేళ్ల మధ్య ఫంగల్ ఇన్ఫెక్షన్లు ఒక పట్టాన తగ్గవు, మానకుండా మొండిగా వేధిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు గ్యాంగ్రీన్ లాంటి ప్రమాదకర సమస్యను కూడా తెచ్చిపెడుతుంటాయి.
సమస్య తీవ్రతను బట్టి డాక్టర్ దగ్గరికి వెళితే గోరును పైకి లిఫ్ట్ చేయటం, గోరును పాక్షికంగా తీసివేయటం లేదా నొప్పి తెచ్చిపెట్టే ప్రాంతం దాకా గోరును చర్మాన్ని తీసివేయటం చేస్తుంటారు.
ఈ ట్రీట్మెంట్ పార్ట్లో కన్జర్వేటివ్ అంటే which includes అంటే మనకి మెడికల్ మెషర్స్, అదర్ ప్రికాషన్స్ చూస్తాం అన్నమాట. Then surgery. Surgery as a యూజువల్గా ఇన్ జనరల్ ఏంటంటే ఫస్ట్ చాయిస్ కాకుండా కొంచెం లిటిల్ లేటర్ చేస్తాం అనమాట, డిపెండింగ్ ఆన్ the సివియరిటీని బట్టి. ఈ కన్జర్వేటివ్ మెషర్స్ ఎవరికి ఫాలో అవుతాం అంటే ఇనీషియల్గా ఏంటంటే ఫస్ట్ టైం వచ్చింది, కొంచెం తక్కువగా ఉంది ఇన్ఫెక్షన్, వాళ్ళకి ఏం చేస్తామంటే అవసరం అనుకుంటే కొంచెం ఆ ఏరియాలో అంటకత్తిరి చే చేయొద్దని చెప్తాం. రెండోది అవసరం అనుకుంటే కొంచెం cotton, small roll of cotton ఏంటంటే ఈ ఏరియాలో కింద పెట్టమని చెప్తాం, సో that ఆ నెయిల్ పైకి లెగుస్తుంది అనమాట, లోపలికి వెళ్ళకుండా అలా పెట్టమని చెప్తాం. సో అది ఒకటి. కొంచెం నెయిల్స్ ప్రాపర్గా క్లీన్ చేసుకోండి, అంతేగాని లోపల కట్ చేయకూడదు, ఈ విధంగా అనమాట. సో ఇలాంటి కన్జర్వేటివ్ మెషర్స్ కొంచెం, అలాగే టైట్ షూ వేయొద్దని చెప్తాం అనమాట. సో ఇవన్నీ చేస్తే రిజల్ట్ బాగుంటే కనుక ఓకే, పర్వాలేదు, మళ్ళీ మనం చేయక్కర్లేదు. ఇది కాకుండా ఇన్స్పైట్ ఆఫ్ that మనకి మళ్ళీ తిరిగి రిపీటెడ్గా వస్తున్నప్పుడు ఏమవుతుందంటే then surgery may be the option అనమాట. సో సర్జరీలో ఏంటి మన క్రైటీరియా ఏంటంటే ఇక్కడ కల్ప్రిట్ ఏంటి, ఎంటైర్ నెయిల్ కాదు, మనకి సైడ్స్ అనమాట. ఈ సైడ్స్ అయినప్పుడు ఓన్లీ ఆ సైడ్సే తీస్తాం అనమాట. ప్రాబబ్లీ నెయిల్ని తీసుకుంటే కనుక ఒక ఫోర్ పార్ట్స్ కింద తీసుకుందాం, దాంట్లో probably out side one fourth, ఇటు out side one fourth. So ఈ రెండు తీసేస్తాం అనమాట. స్టార్టింగ్ ఫ్రమ్ అంటే నెయిల్తో పాటు ఈ ఫోల్డ్ని ఓపెన్ చేస్తాం. ఇక్కడ ఫోల్డ్ని ఓపెన్ చేసి ఆ ఫోల్డ్ని సెపరేట్ చేస్తాం. చేసి నెయిల్, ఈ పార్ట్ ఆఫ్ the nail, దాని తర్వాత దాని కింద ఉండే బెడ్, దాని తర్వాత దాని కింద ఉండే ఇక్కడ జర్మినల్ మ్యాట్రిక్స్, ఆ ఏరియాలోదే, మిగతా డిస్ట్రాయ్ చేయమన్నమాట, తీయం. సో అదంతా తీసేసి కంట్రోల్ చేసి దాన్ని ఈ ఫోల్డ్ ఆటోమేటిక్గా తీసినప్పుడు ఏమవుతుంది, ఈ ఫోల్డ్ బయటికి ఇలా ముందుకు జరుగుతుంది అనమాట. జరిగేసి మనకి ఇక్కడ స్టిచెస్ వేస్తాం అనమాట. అలాగే ఇటైతే ఇటు కూడా రెండు పక్కలు. సో అల్టిమేట్గా సర్జరీ అయినాక ఎలా ఉంటుందండి, నా నెయిల్ ఇలాగే ఉంటుందా అని అడుగుతారు. నో, బట్ బేసికల్గా ఉంటుంది కానీ బట్ సైజ్ తగ్గుతుంది అనమాట. సపోజ్ ఇంత వన్ సెంటీమీటర్ విడ్త్ ఉన్న నెయిల్ అనుకుందాం, it may become maybe ఒక సెవెన్ మిల్లీమీటర్స్. ఇంకా రెండు సైడ్స్ ఉంటే ఈవెన్ ఫైవ్ మిల్లీమీటర్స్ అవ్వచ్చు. సో గోరు విడ్త్ తగ్గుతుంది, లెంగ్త్ మిగతా అన్ని కామన్గానే ఉంటాయి అనమాట. But the main thing is the problem is relieved అనమాట. సో ఈ విధంగా చిన్న సర్జరీ హార్డ్లీ అది ఇందాక చెప్పినట్టుగా ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పట్టమాట. ఈ సర్జరీ తోటి డెఫినెట్గా మనకి ఈ ఇన్గ్రోయింగ్ టోల్ని కరెక్ట్ చేయొచ్చు. And it's a permanent relief అండి. It's a cure for the ingrowing toenail.
కాలి వేళ్లలో గోరు వెనక్కు పెరిగే సమస్య ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాలివేళ్ల గోళ్లను మరీ లోపలకు కత్తిరించకూడదు. సరిగా ఫిట్ అయ్యే బూట్లను మాత్రమే ధరించాలి. గోళ్లకు దెబ్బలు తగలకుండా చూసుకోవాలి. గోళ్ల దగ్గర ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే చికిత్స తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కాలివేళ్ల గోళ్లు చర్మం లోపలకు పెరిగి ఇబ్బందులు తెచ్చిపెట్టకుండా నివారించుకోవచ్చు. ఒకవేళ కాలివేలి గోరు ఇప్పటికే చర్మం లోపలికి చొచ్చుకెళ్లి పెరుగుతున్నప్పుడు నొప్పి నుంచి ఉపశమనం కోసం రోజు రెండు మూడు నిమిషాల పాటు గోరువెచ్చటి నీళ్లలో పాదాల్ని ఉంచటం మేలు. అవసరమైతే నొప్పిని తగ్గించే మందుల్ని వాడుకోవాలి. కొంతకాలం పాటు బూట్లు వాడకపోవటం మరీ మంచిది.